హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయేది గోంగూర పచ్చడి అండి. గోంగూర నీట్గా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలండి. తర్వాత మనం ఏం చేసుకోవాలి, ఇంకో ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని టమాటోలు, కడిగి పెట్టుకున్న గోంగూర, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి దాన్ని క్యాప్ పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉడికినాక తర్వాత మంచిగా టమాటోసు, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా నీట్ మంచిగా ఉడకాలండి. మెత్తగా ఉడికిన ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. దాంట్లో వాటర్ ఎక్కువ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా మంచిగా ఇనికేదాకా ఉడికించుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు అట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పసుపు వేసుకున్నాక ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దాని ఒక పది నిమిషాలు అట్లా ఆగిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడే దాన్ని తీసి కొంచెం పక్కకు పెట్టుకోవాలి. అంతలోపు మనం వేయించిన పల్లీలు మిక్సీ పట్టుకోవాలండి. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి నేను ఎలా పట్టుకున్నానో అలా పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మనం అంతలోపు మనము ఈ గోంగూర ఉడికించుకున్నాం కదా, చల్లగా అయిపోతుంది కదండి. అది మనం మిక్సీ పట్టిన పల్లీలలో వేసి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అందులో అందులో మనం ఏం చేయాలంటే వెల్లుల్లి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాక మనం పోపు దినుసులు అన్నీ వేసి దాని తాలింపు వేసుకోవాలండి. కరివేపాకు, వెల్లుల్లిపాయ, శనగపప్పు ఇవన్నీ వేసి జీలకర్ర ఆవాలు వేసి మనం తాలింపు వేసుకున్న తర్వాత దాంట్లో ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసుకొని కలుపుకోవాలండి. అంతేనండి గోంగూర పచ్చడి. Thank you for watching this video. Please subscribe my channel. Bye bye.